హాయ్ అండి, welcome back to DutiSri Vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే ఖుస్కా అండి. ఈ ఖుస్కా మనకి హైదరాబాద్లో బగారా రైస్ ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే తమిళనాడులో కూడా వాళ్ళు ఈ ఖుస్కా చేసుకుంటారండి. సేమ్ ఇది మన బిర్యానీకి ఏ మాత్రం తీసిపోదండి, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఖుస్కాని ఎలా తయారు చేసుకోవాలి, ఇంకా ఈ ఖుస్కాతో పాటు మనకి కాంబినేషన్గా కుకుంబర్ రైతాన్ చేశానండి. ఈ రెండు కూడా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం అనమాట. ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే ముందు మీకు తెలుసు కదా ఏం చేయాలి, లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయాలి. అదే కాదండి, నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా స్టార్ట్ చేద్దామా వీడియో. ఖుస్కా తయారు చేసుకోవటం కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ఫుల్ కప్ ఒక ఫుల్ కప్ పెరుగు, రెండు పెద్ద సైజ్ టొమాటోలు, రెండు ఆనియన్స్ ఇలా చిన్న చిన్న పీసెస్ చేసి పెట్టుకోవాలి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఇవి మసాలా ఐటమ్స్ అండి, చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు, ఇంకా జాజికాయ, కారం, పసుపు, ఉప్పు, జీలకర్ర, గరం మసాలా, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్. ఖుస్కా తయారు చేసుకునే ముందే వన్ అవర్ ముందు బియ్యాన్ని కడిగి నానబెట్టుకోవాలండి, లేకపోతే బాగోదు. ఖచ్చితంగా వన్ అవర్ ముందైతే కంపల్సరీగా నానబెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను, దానికే మెజర్మెంట్స్ చెప్పాను. ఫస్ట్ మనం స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. Three to four tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ ఖుస్కాని మనం నెయ్యితో చేస్తేనే బాగుంటుంది, లేదు అంటే ఆయిల్ ఆయిల్ అయినా యూస్ చేసుకోవచ్చు. కానీ దీనికి మెయిన్ టేస్ట్ అంటే నెయ్యేనండి. నెయ్యి వేడెక్కిందండి. ఇప్పుడు మనం ఇందులో దాల్చిన చెక్క, ఇంకా జాజికాయ, జాజికాయని పగలకొట్టి వేసుకోవాలండి. యాలకులు, లవంగాలు అన్నీ వేసి ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత జీలకర్ర కూడా యాడ్ చేసి ఒక నిమిషం పాటు అవి చిట్లనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
జీలకర్ర కూడా ఫ్రై అయిపోయింది కదా, నెక్స్ట్ మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ సగం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి ఇంకా బిర్యానీ ఆకును కూడా యాడ్ చేసి ఆనియన్స్ మొత్తం బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఉప్పు, ఇంకా కొంచెం పసుపు, కారం కారము ఉప్పు మీ టేస్ట్కి సరిపడేలాగా వేసుకోండి. ఉప్పు నేను మళ్ళీ తర్వాత వేస్తాను, కొంచెమే వేస్తున్నాను అనమాట ఇప్పుడు. తర్వాత గరం మసాలా పౌడర్ సరిపోతుంది. ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత ఒక టొమాటోని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ తీసుకున్నా కాబట్టి రెండు పెద్ద సైజ్ టొమాటోల్ని వేస్తున్నానండి. ఆనియన్స్ కూడా అంతే, కప్పుకి ఒక టొమాటో ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఇదంతా కలిపేసి ఈ టొమాటో మొత్తం మగ్గిపోయే వరకు వెయిట్ చేయాలి. టొమాటో కూడా బాగా మగ్గిపోయింది కదా, ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాం. తర్వాత ఒక కప్పు పెరుగుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కుష్కాకి స్పెషల్గా యాడ్ అయ్యే టేస్ట్ దేనివల్ల అంటే ఈ పెరుగు వల్లే అండి. దీన్ని గడ్డలు లేకుండా మొత్తం ఈ దీంట్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ పైకి వచ్చే వరకు కూడా మనం ఉడికించుకోవాలి. పెరుగు మెజర్మెంట్ ఏంటంటే ఒక కప్పుకి హాఫ్ కప్పు పెరుగు అయితే సరిపోతుందండి. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక ఫుల్ కప్ పెరుగుని యూస్ చేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేస్తుంది కదా, ఈ టైంలో మనం ముందుగా గంట ముందు నానపెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళన్నీ వంపేసేసుకొని ఇందులో వేసుకోవాలండి. బియ్యం మొత్తం బియ్యం అంతా వేసేసుకున్న తర్వాత ఒక్క టూ మినిట్స్ దీంట్లో మొత్తం కలిసిపోయేలా కలుపుకొని టూ మినిట్స్ కలుపుకోవాలండి.
హై ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇలాగ కలిపేసుకోవాలి. బియ్యం వేసి టూ మినిట్స్ అవుతుంది. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది రెగ్యులర్గా అయితే ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ యాడ్ చేస్తాం కదా, దీనికి మాత్రం ఒకటికి ఒకటి ముప్పావు వాటర్ అయితే సరిపోతుందండి. అంతకు మించి ఎక్కువ వేసుకోకూడదు. ఇక్కడ నేను నార్మల్ బియ్యం వాడుతున్నాను కాబట్టి ఒకటి ముప్పావు వాటర్ వేస్తున్నాను. మీరు బాస్మతి రైస్ వాడుతుంటే మాత్రం ఒకటికి ఒకటిన్నర మాత్రమే వాడుకోవాలి, లేదంటే ముద్దగా అయిపోతుంది. ఒకసారి కలిపేసుకొని, ఇందాక సాల్ట్ మనం కొంచెమే వేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా అంత ఉప్పుని కూడా యాడ్ చేద్దాం. ఒకసారి చెక్ చేసుకోండి, కలిపి సరిపోతే మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టేసుకొని త్రీ విజిల్స్ రానివ్వాలండి. ఫస్ట్ మాత్రం హై ఫ్లేమ్లో పెట్టి ఒక విజిల్ రానిచ్చి తర్వాత మీడియంలో పెట్టి ఇంకొక రెండు విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ వచ్చిన వెంటనే కూడా ఓపెన్ చేయకూడదండి, ఒక ట్వంటీ మినిట్స్ అలా వదిలేయాలి, లేదంటే ముద్దగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్ కదా. ట్వంటీ మినిట్స్ అవుతుందండి, ప్రెషర్ కూడా పోయింది. ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాం. అంతేనండి, రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని టేస్ట్ చేద్దాం. ఈ రెడీ చేసుకున్న కుష్కాని ఏదన్నా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. చూస్తున్నారు కదా, వేడి వేడిగా ఉంది. ఇది మీరు తయారు చేస్తుంటే దీని అరోమా మీ అపార్ట్మెంట్ మొత్తం వస్తుందండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ ఎలా కుదిరిందో నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అంతేకాదండి, ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. నా వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియో కిందే మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, బాయ్.